ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఏంటంటే ఉల్లికాడలు అండ్ కోడిగుడ్డు రెండు మిక్స్ చేసి కర్రీ ఎలా చేయాలో చూసేయండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది ఈ కర్రీ. మా దగ్గర ఉన్న చాకు షార్ప్గా లేదండి, అందుకే మేము సీజర్ యూజ్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ అలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసిన తర్వాత త్రీ ఎగ్స్ తీసుకున్నాము. ఇది ఇది టూ పర్సన్స్కి కాబట్టి మేము త్రీ ఎగ్స్ మాత్రమే తీసుకున్నాము. ఒకవేళ మీకు చాలామంది ఉంటే తీసుకోవచ్చు, ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. ఒక టమాటా అండ్ ఆనియన్ కానీ వేస్తున్నాము. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసేసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. అండ్ ఇంకా మీకు ఏమైనా తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. మేము ఇక్కడ ఎండుమిరపకాయలు, శనగపప్పులు అండ్ ఆనియన్స్ వేసి వేయించుకున్నాము. అండ్ తర్వాత మనకు కావాల్సిన మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లి కాడలు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకొని మంచిగా ఆ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసేస్తున్నాము, ఎందుకంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కానీ అలానే ట్రై చేయండి, కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మేము ఒక ఆల్రెడీ ఒక టమాటాని కట్ చేసి పెట్టేసుకున్నాము. అది మంచిగా వేసుకుంటే అది మీ ఆప్షన్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే వేసుకున్నాము, ఎందుకంటే కొంచెం పులుపు అనేది దానికి పడుతుంది, చాలా బాగుంటుంది కర్రీ కానీ. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మీరు కారంకి బదులు పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చా పచ్చా దంచి కానీ వేసుకోవచ్చు, అలాగని కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కారం వేసిన తర్వాత వెంటనే కలపకూడదు, కొద్దిసేపు మగ్గిన తర్వాత కలిపితే ఆ కారం అంతా దానికి మంచిగా పడుతుంది. తర్వాత మీకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న త్రీ ఎగ్స్ని మనం ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా పగలగొట్టుకోవాలి. పగలగొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పగలగొట్టండి, ఎందుకంటే వాటి పెంకులు వచ్చి అందులో పడితే మళ్ళీ తీయడం చాలా కష్టమవుతుంది. ఆ కర్రీ మా నాకు నా ఫ్రెండ్కి చాలా ఇష్టం, అందుకే చాలా ఎగ్జైటింగ్గా చేసాము ఆ రోజు ఆ కర్రీ. అండ్ నెక్స్ట్ అలా ఒక్కొక్కటి మనం పగలగొట్టేసుకుంటూ ఎగ్స్ని అందులో వేసేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎగ్స్ వేయగానే ఎమ్మటే కలపకూడదు దాన్ని, ఎందుకంటే అది మొత్తం పొడి పొడి అయిపోతుంది. అలా అయిపోతే మనకు తినడానికి బాగోదు అండ్ స్మెల్ కానీ వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని కదపకుండా యాజ్ it is అలానే లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచాలి. టెన్ మినిట్స్ అలా చేస్తే ఏమవుతుంది అంటే ఏ ఎగ్కు ఆ ఎగ్ సపరేట్గా ఉంటుంది, అలా వేసుకోవడానికి కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మూత తీసి మంచిగా కలిపేసుకోవాలి, చిన్నగా కలుపుకోవాలి, లేకపోతే మళ్ళీ ఎగ్స్ అన్నీ విరిగిపోతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మీకు కావాలంటే గరం మసాలా లేకపోతే ధనియా పౌడర్ వేసుకొని కొత్తిమీర పైన గార్నిష్కి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please do like, share and comment. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరు కదూ. చూడండి, వేడివేడిగా ఉల్లికాడ అండ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you.